నేను జర్నలిస్ట్ అని చెప్పారు ఇందాకే. అయితే ఇప్పటి వరకు కూడా నేను ఏ పుస్తకం కూడా అంటే ఇలాగా విశ్లేషణగా చదవటం, విశ్లేషించడం అలాంటివన్నీ చేయలేదు. ఫస్ట్ టైం ఈ ప్రయత్నం చేస్తున్నాను. యాక్చువల్గా నేను చేస్తున్నది ఏంటంటే, నాది జర్నలిజం ఒక వృత్తి అయితే నా ప్రవృత్తి మాత్రం ఆగ్నేయాసియా, ముఖ్యంగా ఆగ్నేయాసియా దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళ మూల మూలాల గురించి అన్వేషణ చేస్తున్నాను అనమాట. దీనికి సంబంధించి నేను Indonesia, Vietnam, Malaysia, Myanmar, Thailand అవన్నీ వెళ్ళేసి అక్కడ తెలుగు వాళ్ళు ఎక్కడున్నారు అంటే తెలుగు వాళ్ళ చరిత్ర ఎలా ఉంది, తెలుగు వాళ్ళతో తెలుగు నేలతో అక్కడ ఉన్నటువంటి సంబంధాలు ఏమిటి అనేసి అవన్నీ పరిశోధన చేసి నేను జగం నేలిన తెలుగు గోదావరి నుంచి జావా దాకా అని ఒక పుస్తకం రాశాను. అది చారిత్రక నవల అన్నమాట. అయితే కవిత సంపుటి ఇదేమో ముదిర. సో కొద్దిగా ప్రయత్నం చేశాను. ముందుగా అందరికీ నమస్కారం. అలాగే నాకు ఈ అవకాశం యాక్చువల్గా మల్లీశ్వరి గారితో పరిచయం అనేది నా జగంనేలిన తెలుగు ద్వారానే అయ్యిందన్నమాట. అంతవరకు నాకు ఆవిడ చేస్తున్నటువంటి గజల్స్ గురించి అవి తెలుసు, పేపర్లలో అలా చదివాను. కాకపోతే ప్రత్యక్షంగా మాత్రం ఇదే అన్నమాట చూడటం. ఇక ముదిర గురించి మాట్లాడుకుందాం. ముదిర మహిళా తత్వానికి ఆవిష్కరించే ముద్ర అన్నమాట. రాజావాసిరెడ్డి మల్లీశ్వరి గారి యాభైవ పుస్తకం ఈ ముదిర. ఇది వచనా కవిత సంపుటి. మా తల్లిగారైన సత్యవతీదేవిగారి తలుపులతో రచించిన కవితా సంపుటి అని ముందే మల్లీశ్వరి గారు మనకు తెలియచేశారు. పసిమి ఛాయతో మూడో కన్ననిపించే పెద్ద కుంకుమ బొట్టుతో నిండుగా కళకళలాడుతూ విరబూసిన పూల చెట్టులా తొలి సందెలో చంద్రకాంత పూల మలి సంజలో నిత్య మల్లి పూల నిత్యం కాంతి వెదజల్లు దీప శోభల నిరాడంబరతో అలంకారానికి అలంకారంగా మా అమ్మ అని మొదట్లోనే అమ్మ గురించి, ఆమె గొప్పతనం గురించి హృదయంగా రచయిత్రి వర్ణించారు. ఇది రెండున్నర పేజీల కవిత. ఇది చదివితే అమ్మ రూపం మన కళ్ళ ముందే కనిపిస్తుంది. ఆమె ప్రేమ గురించి కూడా తెలుస్తుంది. అలాగే ఆమె బావి నుంచి నీరు తెచ్చి కడవల్ని నింపటం, అమ్మ ఖాదీ నేపథ్యం, నీళ్లను కన్నీళ్లను పొదుపుగా వాడాలని చెప్పిన ఆమె తత్వం, ఇలా ఎన్నో విషయాలు మన మనకు తెలుస్తాయి అన్నమాట. ఆమె డైరెక్ట్గా చెప్పకుండానే ఈ కవితలో అవన్నీ విషయాలు మనకు తెలియచేస్తారు. ఇక పుస్తకం పేరు ముదిర అంటే స్త్రీకి సంబంధించిన వివిధ అంశాల కలబోత అని మనకు అర్థమవుతుంది పేరులోనే.
అలాగే స్త్రీకి మెదడుంది ఆలోచించనీయండి, స్త్రీకి మెదడుంది ఆలోచించనీయండి, స్త్రీకి హృదయం ఉంది ప్రేమించనీయండి అన్న సినారే మాటతో ఈ స్త్రీ కవితలు ప్రారంభించారు ఆవిడ. స్త్రీకి సంబంధించి ఎనభై నాలుగు కవితల్లో రచయి రచయిత్రి స్పృశించని అంశం అంటూ లేదు. అయితే కొన్ని చోట్ల రచయిత్రి అంతరంగం ఆవిష్కృతం అవుతుంది. ఆమె అక్షరాలు ఎలాంటివి, అందులో ఏం ఉంది అంటే మల్లీశ్వరి గారి అక్షరాల్లో వర్ణాల వర్ణాలు ఉన్నాయి. ఆమె మాటలోనే చెప్పాలంటే, నా అక్షరాల త్రోవలెన్నో, నా వర్ణాల వందనీయ ఆలాపలనెన్నో, నేను కవితా తరువునై రంగుల కైతల పిట్టల నెన్నిటికీ ఆవాసమయ్యానో, ఏ భావ పరిమళాల పూలు పూతానో స్పందించే హృదయాలకు తెలుసు. నా స్వర సరాలాపన ఎంతో మొయిలు కురిసినట్టు, నెమలి నటించినట్లు, మొగలి గుబాలించినట్లు, మాకందం అందమైనట్టు, వేప పూత పూసినట్టు, వెన్నెల కాసినట్టు, ఏరు సాగినట్టు, పూల తెప్ప నీట తేలినట్టు, తేనె పెర తేనె చుక్కలొలికి చొలికినట్టు, కారు మబ్బు కివిసినట్టు ఎన్ని పదప్రవాహాలో అని తెలియచేస్తారు. అంతేకాదు, ఆమె ఓ గెలుపు పాట. వసంతాన్ని నేను, తలుపు తోటలో పూసే తొలి వలపు పువ్వును నేను, కవితామ తల్లికి కాన్కను నేను, వసంతాన్ని నేను, అనువనువున సింగడు తలను అలంకరించుకున్న వెన్నె తిమిరాల గెలుపు పాటను నేను అని ముక్తాయింపునిస్తారు. ముదిర గురించి, తన గురించి, ఇంకా లోకం గురించి ఈ కవితా సంపుటిలో ఎక్కువగా ప్రస్తావన ఉంటుంది. లోకం ఎలా ఉంది అంటే, నింగి తారల్ని ఒలుచుకునే లోకమిది. నా పూల పరిమళాన్ని, నా రేల పరివశాన్ని, నా మేలి చలన నాజూకుతనాన్ని, అడవి పాపల అందాల్ని, ఆటవికుల నైర్మల్య నిత్య జీవితాన్ని, జీవనాన్ని ఎన్నెన్ని దోచుకోవడం లేదు లోకం అంటూ ఆవిడ ప్రశ్నిస్తారు.
తన విషాద భరితమైన మదిలో మరింత విషాదాన్ని పెంచుతూ హేమంత కుమార్, ముఖేష్ పాటలు, హరిప్రసాద్ చౌరాసియా వెదురు పుల్ల తెలిపే ప్రశాంతత మనసనుభవించే ఏ విషాదమైనా ప్రశాంతమైనా కనపడదు అని అంటారు. ఇక ప్రకృతి గురించి ఆమెకి ఎంతో అవగాహన, ప్రకృతిని ఎంతో దగ్గరగా పరిశీలించే హృదయం ఆమెది. ఈ విషయం ప్రతి కవితలో మనకు కనిపిస్తూ ఉంటుంది. నది ఒడ్డున కూర్చున్నప్పుడు ఒడ్డు కొట్టుకుని గోల చేసే అలలు, మెరిసే జలపుష్పాలు, సందె విరిసే రంగుల గన్నేరునైనా, వెన్నెల గీసే తళుకు ముగ్గునైనా కాలం కడలి పొంగులెత్తుతోంది. ఇలాంటి వర్ణనలు ఎన్నో ఈ పుస్తకంలో పలుకరిస్తుంటాయి. కాలం గురించి కూడా ఆమె భావనలు, వర్ణనలు ఆకర్షిస్తాయి. వెన్నెలగా చీకటిగా కాలాలు మారుతూ, కళలు పొందుతూ, కోల్పోతూ, పొద్దు పొడుస్తూ, కృంకుతూ అని ఓ చోట ఉంటే, పగటి వేళ ఆకాశం వైపు చూస్తానా, రవి తన వెలుగునంతా నా కళ్ళ నింపి నా చూపును చూడటివ్వడం లేదు లేదు అని, రాత్రివేళ ఆకాశం వంక చూస్తానా, తన ధవళకాంతిని నా కళ్ళ నింపి తన్మయత్వంతో మూసినను చూడనివ్వటం లేదని ఆక్షేపణ తెలియచేస్తారు. ఇలా మల్లీశ్వర్ గారి కవితా సంపుటి ముదిర స్త్రీకి సంబంధించి ఎన్నో పార్శ్వాలను సున్నితంగా స్పృశిస్తుంది. అన్నీ తేలికపాటి పదాలే, ఎంతో అర్థవంతమైన లోతైన అర్థాన్నిచ్చేటువంటి పదాలే. స్కూలు పిల్లలు కూడా సులభంగా చదువుకోవచ్చు. అయితే ఒక మాట, చదవడం మొదలు పెడితే ఈ పుస్తకం మనం చదువుతూనే ఉంటాం. అంటే అది అలా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట ఆ ప్రవాహం. మహిళలుగా మనం నిత్యం చూసే అంశాలు, ఎదుర్కొనే అంశాలు అన్నీ మన మనసులో ఉన్న భావంతో రచయిత్రి అభిప్రాయం కలిసిపోతూ ఉంటుంది. అయితే మన భావనలు, మనకు కూడా ఇలాంటి భావనలే వచ్చాయి కదా, మనం ఎందుకు రాయలేదు, మనం ఎందుకు మన భావాల్ని కవితలుగా కాగితంలా ఆమెలాగా కాగితం మీద పెట్టలేకపోతున్నామనే కించిత్ బాధ కూడా మనకు కలుగుతుంది. ఇలా ఇలా కూడా రాయవచ్చని తెలిసింది కదా, రేపటి నుంచి అయినా ప్రయత్నిద్దాం అనే ప్రేరణ కూడా పాఠకుల్లో తప్పకుండా కలు కలుగుతుందన్నమాట. ఇలాంటి మరెన్నో హృద్యమైన సంపుటాలు ఆమె కళ నుంచి వెలువడాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాజావాసిరెడ్డి ఫౌండేషన్ వారికి, రాజావాసిరెడ్డి మల్లీశ్వరి గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ నమస్కరిస్తున్నాను.
ధన్యవాదాలండి.